జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ జెండా పండుగలు వాడవాడల ప్రతి కార్మికుడి ఇంటికి ఇంటింట ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ కు చెందిన మల్కాజ్గిరిలోని వినాయక్ నగర్ లో కాలనీలోని మూడు గుళ్ల ప్రాంతంలో జిల్లా అధ్యక్షుడు మంతంపురం శ్రీను ఇంటి వద్ద జెండా పండుగ ఘనంగా జరిగింది. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం నేతృత్వంలో ఈ జై స్వరాజ్ జెండా పండుగలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ అలాగే జేఎస్టీయూసీ జెండాను ఎగురవేసి వందనం సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ప్రతి అసంఘటిత భవన నిర్మాణ కార్మికుడికి ప్రభుత్వం విధిగా నెలలో కనీసం పది రోజులు పని దినాలు కల్పించాలని డిమాండ్ చేశారు. స్థానిక కార్మికులను కాపాడుకోవడంతో పాటు పేదరిక నిర్మూలనకు ఈ చట్టం దారులు వేస్తుందని కూడా పేర్కొన్నారు.
వ్యవస్థాపక అధ్యక్షుడు కాసాని శ్రీనివాస్ అన్న గారు మాట్లాడతాడు. జై స్వరాజ్, జై కార్మికుల ఐక్యత,
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్.
ఈరోజు కార్మికుల జెండా పండగ అంటే మన కార్మికుడు మన జేఎస్టీయూసీ నినాదంతో జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ జెండా పండగ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతుంది. దానికి రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంజా గణేష్ గారు, అదే కార్మిక నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ జరుగుతుంది. ఈ రోజు మల్కాజిగిరి జిల్లా అధ్యక్షుడు మంతపురం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మల్కాజిగిరిలోని వినయనగరి కాలనీలోని మూడు గుళ్ళ దగ్గర ఈరోజు మన కార్మికుడు మన జేఎస్టీయూసీ నినాదంతో కార్మిక జెండా పండుగను నిర్వహించుకోవడం జరిగింది. మిత్రులారా, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన జెండా పండగ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో దాదాపు ఒక ముప్పై లక్షల మంది నుంచి యాభై లక్షల వరకు అసంఘటిత కార్మిక రంగ ఉన్నది. అందులో భవన నిర్మాణ కార్మికులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు లక్షలాది మంది ఉన్నారు. అయితే ఈ కార్మికులందరూ కూడా వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏ రోజు ఆ రోజు ఎక్కడ కూలి దొరుకుద్దా అని అడ్డాల మీద నిలబడి పనుల కోసం చూసే పరిస్థితి.